హలో అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. ఈ రోజు మనం వచ్చేసాం రాక్ స్టార్ జెంట్స్ వేర్. మన రాక్ స్టార్ లో దసరాకైతే మంచి మంచి ఆఫర్స్ అయితే వచ్చేసాయి. అవేంటి ఒక్కసారి చూసేద్దామా మరి? ఇక్కడ బ్రాండెడ్ జీన్స్ షర్ట్ ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. అంతేకాదండి, బ్యాగీ జీన్స్ మరి షర్ట్ ఏడు వందలు మాత్రమే. కార్గో జీన్స్ షర్ట్ ఏడు వందలు మాత్రమేనండి. అంతేకాదండి, ఒక జీన్స్ ఒక షర్ట్ తీసుకుంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇచ్చేస్తున్నారు. బ్యాగీ జీన్స్ టీ షర్ట్ మరియు షర్ట్ కేవలం ఏడు వందలు మాత్రమేనండి. ఇంకేం కావాలి చెప్పండి? ఇంత మంచి ఆఫర్స్ మన ధర్మవరంలో ఇంకెవ్వరు ఇవ్వరు, కేవలం మన రాక్ స్టార్ మాత్రమే. నిజంగా అంటే అద్రిపోయే షర్ట్లతో, అద్రిపోయే టీ షర్ట్లతో నిజంగా చాలా చాలా కలర్ఫుల్ షర్ట్లు అయితే మీకోసం ఎదురు చూస్తున్నాయి. టీ షర్ట్లు అండి కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. షర్ట్స్ అండి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, అస్సలు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే తీసుకొని వచ్చేసారు మన రాక్ స్టార్ వారు. నేను చెప్పడం ఏంటండి, ఒకసారి మీరే వెళ్ళి చూడండి. చూసారంటే మాత్రం ఏది కొనకుండా అయితే అస్సలు రానే రారు. నిజంగా టీ షర్ట్ల మీద ప్యాంట్ల మీద అదిరిపోయే ఆఫర్స్ అయితే మన రాక్ స్టార్ వారు ఇచ్చేస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే వచ్చేసేయండి మన రాక్ స్టార్ జెంట్స్ వేర్. ఇది ఎక్కడో కాదండి, మన ధర్మవరంలో గాంధీనగర్ చౌడమ్మ గుడి పక్కన. ఇప్పుడే వచ్చేసేయండి మన రాక్ స్టార్ జెంట్స్ వేర్. Like చేసి సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్.